పౌలు ఏథెన్స్లో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్నము విగ్రహములతో నిండియుండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. పరితాపం అన్న మాటకి అర్థం ఏంటి? చేపని నీళ్ళల్లోంచి బయటికి తీస్తే తట్టుకోలేదు, అది వెంటనే కిటకిటా కొట్టుకుంటుంది. రెండు నిమిషాలు అయిన తర్వాత కొట్టుకుందాం అని అనుకోదు, ఓ పావు గంట తర్వాత కొట్టుకుందాం అని అనుకోదు. నీళ్ల నుంచి ఎప్పుడైతే బయటకు వస్తుందో వెంటనే కొట్టుకోవటం మొదలు పెడుతుంది. ఎందుకనంటే దాని పరిస్థితి అది కాదు, నీళ్లు లేకపోతే అది ఉండలేదు. అదేవిధంగా పవిత్ర జీవితం జీవించే వ్యక్తికి, పరిశుద్ధ హృదయం కలిగినటువంటి నీకు చుట్టూ అపరిశుద్ధత కనబడితే, చుట్టూ పాపం కనబడితే గిలగిలా కొట్టుకుంటావు. You become uncomfortable. మీకు చాలా ఉదాహరణ చెప్పగలను. మీలో కొంతమందికి సిగరెట్ పొగ వాసన పడదు, కొంతమందికి సిగరెట్ పొగ వాసన రాగానే వాంతులు చేసుకుంటారు, కొంతమందికి అది చాలా ఇష్టం, అది ఆ వాసన పీలిస్తే చాలా ఆనందంగా ఉంటుంది. కొంతమందికి ఆ వాసన తగిలితే చాలు ముక్కు మూసుకుంటారు, కోపగించుకుంటారు, వెళ్ళిపోతారు. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయనుకోండి, దాన్ని దాటేటప్పుడు ముక్కు మూసుకుంటాం, ఎందుకంటే ఆ వాసన మనకి పడదు, తూ అని కూడా ఊసి వెళ్తాం. కానీ మీకు విషయం తెలుసా, అదే పబ్లిక్ టాయిలెట్లో నీళ్లు పోయడానికి ఒకడు కూర్చుంటాడు, వాడు ముక్కు మూసుకుంటాడా? మూసుకోడు. ఎందుకో తెలుసా? వాడికి అలవాటు అయిపోయింది, వాడికి అలవాటు అయిపోయింది. మీకు పాపం ఎంత అలవాటు అయిపోయిందంటే, అపవిత్ర జీవితం ఎంత అలవాటు అయిపోయిందంటే, నీ చుట్టూ ఉన్న నీ చుట్టూ ఉన్నటువంటి భ్రష్ట జీవితం ఎంత అలవాటు అయిపోయిందంటే, ఆ భ్రష్ట జీవితాన్ని మామూలుగా చూస్తే ఆనందించలేక వర్చువల్గా చూడటానికి ఇష్టపడతావు. ఎలాగా ఎలాగా స్క్రీన్ మీద చూడటానికి ఇష్టపడతావు. రియాలిటీ షో కావాలి నీకు, రియాలిటీ షో. డ్రామా వేస్తే పనికిరాదు నాకు, రియాలిటీ షో కావాలి. ఈ రోజుల్లో రియాలిటీ షోకి ఎందుకు అంత ఇష్టపడుతున్నారు? ఎందుకు అంత ఇష్టపడుతున్నారు? బిగ్ బాస్ ఎందుకంత ఇష్టం అవుతుంది మీకు? ఎందుకంత ఇష్టం అవుతుంది? జబర్దస్త్ ఎందుకంత ఇష్టం అవుతుంది? ఎందుకు? Why do you watch that? నీ హృదయం కుళ్ళిపోయింది, నీ హృదయం మురికాలువ లాంటిది. అందుకనే ఆ మురుగు చూస్తే కానీ నీకు ఆనందం కలగదు, ఆనందం కలగదు. మీకు విషయం చెప్పమంటారా? ఎక్కడ మీరు అన్కంఫర్టబుల్ అయిపోతారు తెలుసా? ఎవరైనా ప్రసంగం చేయడం మొదలు పెడితే అన్కంఫర్టబుల్ అవుతారు. బైబిల్ చదవడం మొదలు పెడితే నిద్ర వస్తుంది. మీ అమ్మా నాన్న ప్రార్థన మొదలు పెడితే మీకు నిద్ర వస్తుంది. Why you hate holiness?
పవిత్రత నీకు ఇష్టం లేదు. మీలో చాలామంది చర్చిలో ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చుంటారు. వాక్యం వినేటప్పుడు మీకు కంఫర్ట్ అస్సలు ఉండదు. The reason is this: you are unholy to the core. అంతరంగములో అపవిత్రత ఎంతగా చొచ్చుకుపోయిందనంటే you are not able to even accept an iota of holiness. హోలీనెస్లో ఒక్క ముక్క కూడా మీరు అంగీకరించడానికి ఇష్టపడలేకపోతున్నారు. కానీ పౌలు అలాంటి వాడు కాదు. విగ్రహాలు చూసినప్పుడు ఆయన ఆయన పరితాపం పట్టలేకపోయింది. He became restless. What is this? ఏంటి వీళ్ళు ఇలా అయిపోయారని. యేసు ప్రభు కూడా అదే చేశాడు. కాపర్లేని గొర్రెలే అని ఆయన కనికరపడి వాళ్ళకి బోధించడం మొదలుపెట్టాడు. వాళ్ళకి బోధించడం మొదలుపెట్టాడు. రోజంతా వాక్యం చెప్పి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే వీళ్ళు దారి మధ్యలో పడి చచ్చిపోతారేమో అని ఐదు వేల మందికి రొట్టెను, ఐదు రొట్టెలు రెండు చేపల్ని పంచిపెట్టాడు. All because of concern. My friends, if you live a holy life, పవిత్ర జీవితం అనేది ఉన్నప్పుడు పాపం పట్ల నీకు కన్సర్న్ ఉంటుంది. పాపం చేస్తున్న వారి పట్ల నీకు బాధ ఉంటుంది. పాపంలో ఉన్న వాళ్ళ ప్రక్క పట్ల మీకు బాధ అనేది ఉంటుంది. Two things I told till now. రెండు విషయాలు మీకు చెప్పాను. ఒకటి, పౌలు చూసే విధానం డిఫరెంట్, పౌలు ఫీల్ అయ్యే విధానం డిఫరెంట్. రెండోది ఫీలింగ్, తన స్పందన వేరుగా ఉన్నది. How do you react, how do you react, ఏ విధంగా స్పందిస్తావు? Holiness is seen in reaction. Holiness is seen in how do you seeing, how do you see, and holiness is seen in reaction. పదిహేడు వచనం. కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధులలో సంత వీధుల్లో తన్ను కలుసుకొని వారితోనూ తర్కించుచు వచ్చెను. కాబట్టి I like that word. కాబట్టి పరిచర్య ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంటే భారం నుంచి పుట్టుకొచ్చింది. ఇతరులకు యేసు ప్రభు గురించి చెప్పటం అనేది ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంటే భారం నుంచి. ఎవరో చెప్పితే గనక చేస్తే అది వృత్తి అవుతుంది, అది జాబ్ అవుతుంది, అది నటన అవుతుంది. ఎవరు చెప్పకుండా లోన్ నుంచి చేస్తే అది బాధ్యత అవుతుంది, అది ప్రేమ అవుతుంది. బిడ్డను ఏ విధంగా చూడాలో బహుశా కొన్ని సలహాలు అడుగుతారు. కానీ ఏ తల్లైనా ఏ తండ్రైనా తన బిడ్డకి ఏమైనా జరిగితే వాళ్ళంటూ ప్రయత్నం చేయరా? They do it. ఎందుకో తెలుసా? That speaks about relation, సంబంధాన్ని గుర్తుపెట్టుకోండి. సేవ సంబంధం బట్టి రావాలి. దేవునితో ఉన్న సంబంధం, మనుషులతో కలిగి ఉండాలనేటువంటి సంబంధం. పౌలు భక్తుడు కాబట్టి కాబట్టి సమాజ మందిరములలో క్రైస్తవులు చర్చికి వెళ్తారు, ముస్లింలు మాస్క్కు వెళ్తారు, హిందువులు దేవాలయాలకు వెళ్తారు, యూదులు సమాజ మందిరాల్లోకి వెళ్తారు. సమాజ మందిరం సినగాగ్ అని అంటే యూదులు కలుసుకునే చోట. సమాజ మందిరంలో ఎవరుంటారు? యూదులు ఉంటారు. కాబట్టి అక్కడ యూదులతో మాట్లాడాడు. రెండోది, ఆ యూదుల్లో కొంతమంది భక్తిపరులు, they are very devout. వాళ్ళు ఏది చేసినా భక్తి భావంతో చేస్తూ ఉంటారు. వారితో మాట్లాడుతూ మొదలుపెట్టాడు. వారితోనూ ప్రతి దినమున సంత వీధిలో తన్ను కలుసుకొని వారితోనూ తర్కించాడు. ప్రైవేట్గా మాట్లాడాడు మందిరంలో, పబ్లిక్గా మాట్లాడాడు సంత వీధుల్లో. ఎంత రిస్కీ విషయమో చూడండి. వాళ్ళ వాళ్ళ ప్రార్థనా మందిరంలోకి వెళ్ళిపోయి యూదులు కనబడితే, సార్ మీతో చిన్న విషయం చెప్పాలి. ఎవరే నువ్వు? సార్ నా పేరు పౌల్ సార్. ఏ ఊరు మీది? సార్ మాది టార్సస్. అవునా, ఏంటి చెప్పు విషయం? ఏం లేదు సార్, మా గురించి నా గురించి చెప్పుకోవాలంటే నేను గమాలియల్ గారి స్టూడెంట్. అవునా, ఓకే ఓకే, చెప్పు చెప్పు. గమాలియల్ చాలా గొప్పవాడు అంట కదా, చెప్పు కొన్ని విషయాలు. ఏం లేదు సార్, మరి నాకు మీ ఊరు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకే ఆ బాధ? ప్రపంచ రాజధాని అయ్యా ఏథెన్స్. అట్లా కాదు సార్, మీరు ఇన్ని దేవాలయాలు కట్టేసుకున్నారు, ఇన్ని గుళ్ళు గోపురాలు కట్టేసుకున్నారు సార్, ఇవి దేవుళ్ళు కాదు కదా, మరి ఎవరంటావు దేవుడు, ఎవరంటావు? అట్లా కాదు సార్, ఇప్పుడు మన దేవుడు మృత్యుంజయుడు కదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మృత్యుంజయుడు ఎవరా అని గొడవ పెట్టుకొని ఉంటారు. ఇది యూదులు. భక్తి పరుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. వాళ్ళు ఇంకా కోపగిచ్చుకొని ఉండి ఉండొచ్చారు. సరే, బయటకు వచ్చి రోడ్డు మీద నిలబడ్డారు. సంత వీధి, వారానికి ఒక్కసారి జరుగుద్ది సంత. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. వాళ్ళు పౌల్ని చూసి ఉంటారు. ఏ నీ ముఖం ఏంటి కొంచెం డిఫరెంట్గా ఉంది, ఏ ఊరి మీది? సార్ మాది టార్సస్ సార్. టార్సస్, అవునా, సరే ఏంటి ఇలా వచ్చావు? ఏం లేదు సార్, నేను కొరింత్ వెళ్తున్నాను, మా వాళ్ళ కోసం ఇక్కడ వేచి ఉన్నాను, అందుకే ఊరినే సంతకొని వచ్చాను, మీరు అందరూ వస్తారు కదా చూద్దామని. అవునా, ఎందుకు వెళ్తున్నావు కొరింతు, ఏం చేస్తూ ఉంటావు? సార్ వృత్తిరీత్యా నేను డేరాలు కుట్టుకునేవాడిని అండి, కాకపోతే ఏంటంటే నాకు అంతకంటే పెద్దది ఒక వృత్తి ఉందండి. ఏంటి ఆ వృత్తి అంటే నేను ఒకటి నమ్ముతానండి, ఆ నమ్మిన దాన్ని అందరికీ చెప్తాను. ఏంటి నువ్వు నమ్మేది? ఏం లేదండి, ఇప్పటికీ ఒక ముప్పై నలభై ముప్పై ఐదు నలభై నలభై ఏళ్ల క్రితం ఒక ఆయన నజరేత్లో ఉండేవాడండి. ఆయన వడ్రంగి కుమారుడు అండి. విన్నాం, ఏంటంటావు అయితే? సార్ ఆయన చనిపోయి తిరిగి లేచాడు కదా సార్, మరి మన ప్రవక్తల్లో చెప్పినటువంటి మాటల దీంట్లో నెరవేరినాయి కదా సార్, కాబట్టి ఈయనే మెస్సయ్య, ఈయన రక్షకుడు అని కనబడిన ప్రతి ఒక్కడికి చెప్పాడు ఆయన. మొదటిది చూశాడు, రెండోది స్పందించాడు, మూడోది స్పందనకు తగినట్లు ఏదో ఒకటి చేద్దామని పూనుకున్నాడు ఆయన. మనలో చాలామంది అంటారు ఏమి చేయరు, ఏమి చేయరు, ఏమి చేయరు. అది భక్తి కాదు, అది అది పవిత్రత కాదు. విశ్వాసం క్రియల్లోకి రాకపోతే అది పవిత్రత కాదు. It's not faith, it's not holiness. You must show it in your life. పౌలు భక్తుడు తప్పించాడు, ప్రయత్నం చేశాడు.
ఒక ఆయన జీవితం నాకు చాలా భయాన్ని, బాధను, కష్టాన్ని కూడా కలిగించింది. జనగాం అనేటువంటి ఊరు వెళ్ళాను, తెలంగాణలో ఉంటుంది, హైదరాబాద్కి వరంగల్కి మధ్యన. అక్కడ ఒక చర్చ్ చూశాను. ఆ చర్చి పేరు ఉన్రుఫు బాప్టిస్ట్ చర్చ్. ఉన్రుఫు బాప్టిస్ట్ చర్చ్. ఆ పేరు నాకు విచిత్రంగా అనిపించింది. అనిపించి పాస్టర్ గారిని అడిగాను, సార్ ఉన్రుఫు బాప్టిస్ట్ చర్చ్ అని ఎందుకన్నారంటే ఆయన అన్నాడు, ఈ ఊరు పేరు ఉన్రుఫు పురా అని అన్నాడు. అవునా, అదేం పేరు సార్, అది ఏ భాష అని అంటే, సార్ అది ఇక్కడికి వచ్చినటువంటి మిషనరీ గారి పేరు సార్, అందుకని ఆ పేరు పెట్టామన్నాడు. నాకు ఆ మిషనరీ గురించి తెలుసుకోవాలనిపించింది. మొత్తానికి కొన్ని పుస్తకాలు సంపాదించా, కొన్ని డాక్యుమెంట్లు సంపాదించా, చదవటం మొదలుపెట్టా. ఉన్రుఫు అనేటువంటి మిషనరీ. ఈ మిషనరీ పదిహేడేళ్ళు అప్పుడు యేసు ప్రభుని అంగీకరించాడు. బైబిల్ కాలేజ్కి వెళ్ళాడు. ఇరవై ఐదేళ్లకి బైబిల్ నేర్చుకోవటం లేదా బైబిల్ కాలేజీలో డిగ్రీ అయిపోయింది. తాను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు యానా. వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్నాక ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు వాళ్ళు ఒక మాట అనుకున్నారు, మనిద్దరం కూడా మిషనరీలుగా వెళ్దామని. ఒక సంవత్సరం ప్రేయర్ చేశారు వాళ్ళు, ప్రభా మేము ఎక్కడికి వెళ్ళాలని. అంటే దేవుడు చెప్పాడు దక్షిణ భారతదేశానికి వెళ్ళని. వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? అప్పుడు జాగ్రత్త వినండి, జాగ్రత్తగా వినండి. వాళ్ళు ఎక్కడున్నారంటే రష్యాలో ఉన్నారు. రష్యా రష్యాలో ఉన్నారు. రష్యా నుంచి ఇరవై ఆరేళ్ళప్పుడు దేవుడు వాళ్ళతో మాట్లాడి దక్షిణ భారతదేశం వెళ్ళు అని అంటే రష్యా నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్, పాకిస్తాన్ నుంచి రాజస్థాన్, రాజస్థాన్ నుంచి గుజరాత్, గుజరాత్ నుంచి మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి తెలంగాణ. అప్పట్లో నిజాం రాజ్యం అంటారు. నిజాం రాజ్యంలో హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి యాభై కిలోమీటర్లు దిగువన శంషాబాద్ వచ్చి అక్కడ ఒక మిషన్ బేస్ ఉన్నది, అక్కడ వాళ్ళు గడిపారు. ఈ దూరం అంతా వాళ్ళు ఎలా వచ్చారో తెలుసా? జాగ్రత్తగా వినండి. మూడు సంవత్సరాలు నడుచుకుంటూ వచ్చారు వాళ్ళు. మీకు అర్థమవుతుందా? నడుచుకుంటూ నడుచుకుంటూ they walked they walk from Russia, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారు వాళ్ళు. They walked they walked మూడేళ్ళు. శంషాబాద్ వచ్చి ఒక సంవత్సరం వాళ్ళు తెలుగు నేర్చుకున్నారు. దేవుణ్ణి అడిగారు, ప్రభా దక్షిణ భారతదేశం రమ్మన్నా వచ్చాం, తెలుగు భాష నేర్చుకున్నాం, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటావు అని అంటే దేవుడు వాళ్ళకి భోన్గిర్ అనే ప్రాంతం మీద భారం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళాడు. యాదగిరి గుట్ట ఉండేది అక్కడే. కానీ అక్కడ వీళ్ళని ఉండనివ్వలేదు. చాలా చిత్రహింసలు పెడతాం మొదలు పెడితే నిజాం సలహా ఇచ్చాడు, మీరు జనగాం వెళ్ళి ఉండండి అని. వాళ్ళు జనగాం వెళ్ళారు. జనగాంలో ఉన్రుఫు తన భార్య పదమూడు సంవత్సరాలు ఉన్నారు. పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాల తర్వాత ఉన్రుఫు చచ్చిపోయాడు. ఉన్రుఫు ఉన్రుఫు చచ్చిపోయినప్పుడు వయసు నలభై నాలుగేళ్ళు. ఉన్రుఫు చచ్చిపోయినప్పుడు ఆయన నెలల ఆరో బిడ్డను కలిగి ఉన్నది. వాళ్ళకి ఆరుగురు పిల్లలు. ఆరో బిడ్డ పుట్టి కొన్ని నెలలైంది. అప్పుడు ఉన్రుఫు చచ్చిపోయాడు. ఉన్రుఫు చచ్చిపోయిన రెండు మూడేళ్ళు ఆనా భారతదేశంలో ఉండి తర్వాత తిరిగి ఆమె రష్యా వెళ్ళిపోయింది. ఆ తర్వాత కెనడా వెళ్ళిపోయి కెనడాలో స్థిరపడిపోయింది. అయితే పదమూడేళ్లలో ఉన్రుఫు చేసినటువంటిది ఏంటి అని ఆలోచిస్తే, పదమూడు సంవత్సరాల్లో మూడు వేల ఒక్క వంద మందికి బాప్తీసం ఇచ్చాడు. మూడు వేల ఒక్క వంద మందికి, ముప్పై ఒక్క వందల మందికి ఆయన బాప్తీసం ఇచ్చాడు. యాభై ఏడు ఎకరాలు సంపాదించాడు సంఘ పరిచర్య కోసం. యాభై ఏడు ఎకరాలు సంపాదించాడు. ఆ టైంలో నిజాం హైదరాబాద్ బేగంపేటలో ఒక పెద్ద స్కూల్ కట్టాడు. దాన్ని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అంటారు. చాలా పెద్దది అది. చాలా చాలా అద్భుతంగా కట్టారు ఆ యొక్క స్కూల్ని. అయితే అదే టైంలో ఈ ఉన్రుఫు అనేటువంటి ఆయన ఏమనుకున్నాడు తెలుసా? రాజుగారి పిల్లల కోసం రాజుగారు స్కూల్ కడితే దేవుని పిల్లల కోసం నేను స్కూల్ కడతానని అదే మోతాదులో, అదే షేప్లో, అదే స్థాయిలో జనగాంలో స్కూల్ కట్టాడు ఆయన. ఆ స్కూల్ కడుతున్నప్పుడు తన పెద్ద కూతురు చచ్చిపోయింది. ఆ పెద్ద కూతురు పేరు ప్రిస్టన్. అందుకనే ఆ స్కూల్కి ప్రిస్టన్ ఇన్స్టిట్యూట్ అని పేరు పెట్టాడు. ఆ స్కూల్కి అంత దూరంలో తన కూతుర్ని పాతి పెట్టేశాడు. ఇదంతా నేను చదివాను. ఆయన సమాధి వాళ్ళ కూతురు సమాధి పక్కనే పెట్టారని కూడా చదివాను నేను. నేను మూడోసారి జనగాం వెళ్ళినప్పుడు కుర్రోళ్ళని అడిగాను, ప్రిస్టన్ స్కూల్ చూడాలనుంది అని. అన్న ప్రిస్టన్ స్కూల్ ఇప్పుడు లేదు అన్నారు. అదేంటయా, అదేమన్నా కారా, అదేమన్నా రైలా, అదేమన్నా చిన్న ఇల్లా? లేదు అంటే ఏంటి అర్థం? అన్న చూపిస్తాం రండి అన్న అని అన్నారు. వెళ్ళాను స్కూల్కి. ప్రిస్టన్ ఇన్స్టిట్యూట్ అని సిమెంటుతో చెక్కింది ఉన్నది ఉన్నది కదా అంటే, సార్ ఇది ప్రిస్టన్ ఇన్స్టిట్యూట్ కాదు అని అన్నారు. ఏంటిది అని అన్నాను. ఆ స్కూల్లోకి వెళ్ళాను. ఎదురుగా గోడ మీద సిలువ ఉంటుందని నేను చదివాను, కానీ సిలువ కనబడలేదు నాకు, గణపతి బొమ్మ కనబడింది. నాకేం అర్థం కాలేదు, ఏంటిది అని అంటే, సార్ ఈ స్కూల్ని గీతాంజలి పబ్లిక్ స్కూల్కి అమ్మేశారు సార్, అమ్మేశారు అమ్మేశారు. పాస్టర్ గారిని అడిగాను, యాభై ఏడు ఎకరాలు సంపాదించాడు ఆ మిషనరీ, ఏం చేశారంటే, సార్ తెలి సార్, ఇప్పుడైతే చర్చి పేరట ఉన్నది ఆరు ఎకరాలు మాత్రమే, యాభై ఒక్క ఎకరాలు అమ్మేసుకున్నారు. ప్రీస్టన్ సమాధి, ఉన్రుఫు సమాధి చూద్దామని కుర్రోళ్ళని అడిగితే, అన్న ఆ సమాధులు మీరు చూడలేరన్నారు. చే వెళ్ళాలి అని అన్న. ముళ్ళ కంపల మధ్యన తోసుకుంటూ వెళ్తే పందులు తొవ్వేసిన రెండు సమాధులున్నాయి. ఆ సమాధులే వాళ్ళే.
మూడు సంవత్సరాలు రష్యా నుంచి నడుచుకొని వచ్చి నా దేశంలో సువార్తను బోధించాలని, నా దేశానికి విద్యనివ్వాలని, నా దేశాన్ని వెలుగునివ్వాలని ఆయన అంత తాపత్రయపడితే ఆయన సమాధిని పందులకి ఇచ్చేశారు, పందులకి ఇచ్చేశారు. ఇది మన జీవితం, ఇది నేటి క్రైస్తవ్యం, ఇది మన బతుకు. పౌలు చూసిన తీరు వేరు, పౌలు స్పందించిన తీరు వేరు, పౌలు చేసిన పద్ధతి వేరు. ఈ మాట నేను ఇంత ఉద్రేకంగా మాట్లాడితే మీలో కొంతమంది సింగిల్గా నాతో కలిస్తే ఏమని అడుగుతారు తెలుసా? అన్న అంత అరవాల్సిన అవసరం ఉందా మీకు అని అడిగేవాళ్ళు ఉంటారు మీలో కొంతమంది. అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉందా, నువ్వు మామూలుగా చెప్పొచ్చు కదా అని ఇలా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా అనొచ్చు. They can say. కొంతమంది ఇలా పడుకొని నిద్రపోవచ్చు కూడా. It can happen, it can happen, it can happen. మీకు తెలుసా, నేను రాత్రి నిద్రపోలేదు. I did not sleep, పడుకోలేదు నేను. I did not sleep, పడుకోలేదు. ఫ్లైట్లో అరగంట పడుకున్నా, కారులో పావు గంట పడుకున్నా, that's all. అదే నాకు నిద్రపోవాలని లేదా, నాకు తలనొప్పి లేదా, నాకు రెస్ట్ తీసుకోవాలని లేదా? ఉన్నదే. కానీ దానికంటే ఎక్కువగా నాకు భారం ఉన్నదే. అందుకే చెప్తున్నాను ఈ మాట. That's why. ఇంకొక మాట చూద్దాం. కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినము సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ తర్కించుచూ వచ్చెను. పద్దెనిమిదో వచనం, దీంతో ముగిస్తాను నేను. ఎపిక్యూరియులలోను స్తోయికులలోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసును గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించిన గనక మరి కొందరు వీడు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి. ఎపిక్యూరియల్ అంటే ఎవరో తెలుసా? ఎపిక్యూరస్ అని ఆయన స్థాపించాడు. ఆయన ఏమని స్థాపించాడంటే, తినరా, తాగరా, సుఖించరా బాయ్, రేపేమవుద్ది ఎవడో తెలుసు, ఎవడో తెలియదు, ఆనందించు, దేవుడు లేడు, ఆనందమే నీ దేవుడు అని నమ్మేది ఎపిక్యూరియనిజం. ఇక స్థాయికులు వాళ్ళు ఏమంటారు తెలుసా? స్తంభంలో దేవుడు ఉంటాడు, మైకులో దేవుడు ఉంటాడు, చెప్పులో దేవుడు ఉంటాడు, కాల్లో దేవుడు ఉంటాడు, చెట్లో దేవుడు ఉంటాడు, కప్పలో దేవుడు ఉంటాడు, నీటిలో దేవుడు ఉంటాడు, కొండలో దేవుడు ఉంటాడు, దేవుడు లేని చోట్లేదు, సమస్తం దైవం అనేది స్తోయికులు, దేవుడే లేడనేది ఎపిక్యూరియన్లు. ఇంకెవరున్నారు అక్కడ? కొందరు జ్ఞానులు, ఆలోచించేటువంటి వాళ్ళు, ప్రశ్నించేటువంటి వాళ్ళు, వెతుకులాడేటువంటి వాళ్ళు, అన్వేషకులు అతనితో వాదించిరి.
అతనితో వాదించిరి. కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏం ఏమిటని చెప్పుకొనిరి. అయితే నువ్వు ఎవరువైతే నాకే, నువ్వు హిందూ అయితే నాకే, ముస్లిం అయితే నాకే, నాస్తికుడు అయితే నాకే, నువ్వు మత బోధకుడు అయితే నాకే, మామూలు వ్యక్తివైతే నాకే, నీకు భక్తి ఉంటే నాకే, నాకు భక్తి లేకపోతే నాకే. I don't mind to every one. ప్రతి ఒక్కరికి ఒకటే వర్తమానం, ఒకటే వర్తమానం. ఏంటి ఆ వర్తమానం? యేసును గూర్చి పునరుద్ధానమును గూర్చి ప్రకటించెను. యేసు చరిత్రలో పుట్టినవాడు, పునరుద్ధానం మరణం తర్వాత వచ్చింది. మరణం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే నీ పాపాన్ని బట్టి. పునరుద్ధానం ఎందుకు జరిగింది? ఆయన నీ కోసమే చచ్చిపోయాడని రుజువు అవ్వడానికి, ఆయన దేవుడు అని ధృవీకరించడానికి, ఆయన మెస్సయ్య అని ముద్ర వేయడానికి, దేవుడు పంపించిన అభిషిక్తుడు అని చెప్పడానికి ఒక రుజువు పునరుద్ధానం. పౌలు భక్తుడు అది చెప్పడానికి ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం చెప్పి, ఇదయ్యా మీరు నమ్మాల్సిందే, ఇదయ్యా మీరు తెలుసుకోవాల్సిందే, ఇదయ్యా మీరు అంగీకరించాల్సిందే, చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగేటువంటి ప్రశ్న, మీరు ఏ ఆఫీస్లో అయితే పనిచేస్తున్నారు, ఏ స్కూల్లో అయితే చదువుతున్నారు, ఏ స్కూల్లో అయితే పనిచేస్తున్నారు, ఏ కాలనీలో అయితే మీరు ఉంటున్నారు, ఏ వీధిలో అయితే మీరు బ్రతుకుతున్నారు, మీ చుట్టూ కొంతమంది మనుషులు ఉంటారు. వాళ్ళ జీవితాలు, వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ వ్యవహారాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? రాజీ పడిపోయారా? వాళ్ళకంటే దరిద్రమైన జీవితం మీది. జాగ్రత్త. వాళ్ళకి తెలీదు, అలా ప్రవర్తించారు. ఎక్కడ కూర్చొని విని అదే విధంగా ప్రవర్తిస్తే దేవుని ఉగ్రత వాళ్ళ మీద ఉండదు, నీ మీద ఉంటుంది. దేవుని కోపం వాళ్ళ మీద ఉండదు, నీ మీద ఉంటుంది. ఒకవేళ నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకుంటున్నట్లయితే వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? నీది కాదా? నీది కాదా? ఏం చేస్తున్నావు? What are you doing? ఓ చిన్న సన్నివేశం చెప్పి నేను ముగిస్తాను. నూట డెబ్బై ఏడులో జరిగినటువంటి సన్నివేశం, వన్ సెవెంటీ సెవెన్, పద్దెనిమిది వందల నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది. పద్దెనిమిది వందల యాభై సంవత్సరాలు. దేశం పేరు ఫ్రాన్స్, ఊరు పేరు లాయన్స్. అప్పట్లో ఒక చక్రవర్తి నడిపిస్తూ ఉండేవాడు, మార్కస్. చాలా కర్కోటకుడు. క్రైస్తవుల్ని చాలామంది చిత్రహింసలు చెప్పి చంపేశాడు. అయితే లాయన్స్ అనే ఊర్లో ఒక అమ్మాయి ఉండేది, పదహారేళ్ల అమ్మాయి. అమ్మాయి పేరు బ్లాండినా. బ్లాండినా ఒకరోజు బ్లాండినాని సైనికులు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. అందరూ కూడా దిగులు చెందారు. ఎందుకంటే బ్లాండినా పద్నాలుగేళ్ళప్పుడు యేసుప్రభుని అంగీకరించింది. చాలా మంచిది, చాలా మంచిది, చాలా మంచిది, మంచి విశ్వాసం కలిగింది. కానీ బక్కగా ఉండేది, ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదు. అమ్మాయిని తీసుకెళ్తుంటే అయ్యో బ్లాండినా చచ్చిపోద్ది అనమాట సాయంత్రం లోపల అని అనుకున్నారు. ఇరవై రోజులు అయిపోయింది బ్లాండినాని తీసుకెళ్ళి, ఏమైందో తెలీదు. బ్లాండినా పదహారేళ్ల పనిపిల్ల, ఒకళ్ళింట్లో గిన్నెలు తోముకునేటువంటి ఆమె. ఇరవై రోజులు ఆమెని చిత్రహింసలు చేశారు. యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పమన్నారు, చెప్పలేదు. మా యజమానురాలు మంచిది కాదు అని చెప్పమన్నారు, చెప్పలేదు. ఇరవై రోజుల తర్వాత ఒకరోజు పొద్దున్నే ఒక గొట్టం తీసుకొని ఒక ఆయన రోడ్డు మీద అరుచుకుంటూ వెళ్తున్నాడు. ఏమన్నా తెలుసా? హే, తొమ్మిది గంటలకు అందరూ స్టేడియంకి వచ్చేయండి, ఈరోజు బ్లాండినాని తొమ్మిది గంటలకి స్టేడియంలో చంపుతాం చూద్దురు అని అన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇరవై రోజులు బ్లాండినా బతుకుందా, చూద్దాం ఎలా ఉందో. కళ్ళు పీకేశారేమో, కాళ్ళు బయటికి లాగేశారేమో, కడుపులో ఉన్న పేగులు బయట వేలాడుతున్నాయేమో, చూద్దాం అని వచ్చారు. అందరూ వచ్చారు. ఇరవై ఐదు వేల మంది వచ్చారు. స్టేడియంలో అందరూ నుంచొని కూర్చొని ఉన్నారు. బ్లాండినాని ఒక గెడబొంగుకి కట్టేసి నుంచో పెట్టారు. ఇలా బ్లాండినా బాగానే ఉంది, దెబ్బలు తగిలి ఉన్నాయి, బాగానే ఉంది. తల పైకెత్తి ఏదో గొణుక్కుంటూ ఉన్నది. వాళ్ళు చేసిన పని ఏంటంటే తొమ్మిది గంటలకి అందరూ చేరిన తర్వాత ఒకేసారి ఇరవై సింహాల్ని వదిలిపెట్టేశారు. ట్వంటీ లయన్స్, ఇరవై సింహాల్ని వదిలిపెట్టేశారు. వాళ్ళ యొక్క ఉద్దేశం ఇరవై సెకండ్లలో బ్లాండినా మీద ఇరవై సింహాలు పడి చీల్చుకొని కాలు ఒకటి, చెయ్యి ఒకటి, తలకాయ ఒకటి, గుండెకాయ ఒకటి పీక్కు తింటంటే మనుషులంతా చూస్తే మళ్ళీ ఇంకా క్రీస్తు జోలికి రారు అని. కానీ ఆ సింహాలు దానియాలు బోన్లో ఉన్నప్పుడు ఏం చేసాయో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అందరూ చూస్తున్నప్పుడు జరిగింది ఒకటే, పరిగెత్తుకుంటూ వచ్చాయి, బ్లాండినా కాళ్ళ దగ్గర కూర్చుండిపోయాయి, ఏమీ చేయలేదు. ఇప్పుడు చప్పట్లు కొట్టారు, తర్వాత చెప్పేసి ఇంకో కొడతారో లేదో నేను చూస్తాను. సాయంత్రం దాకా అలాగే ఉంచారు. ఆకలేస్తే ఏదో సింహం తినటం మొదలు పెడుతుందని. సాయంత్రం ఐదు అయిపోయింది, సింహాల్ని పంపించేశారు లోనకి. ఒక ఇనప కుర్చీ తీసుకొచ్చారు. మీలో చాలామంది వెనక కూర్చున్న వాళ్ళు ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నారు, అదే ఇనప కుర్చీ అనుకోండి. ఇనప కుర్చీ కింద కట్టెలు పెట్టి మంట అంటించారు. కొద్దిసేపటికి కుర్చీ ఎర్రగా అయిపోయింది, కాలి. బ్లాండినాని ఆ కుర్చీ మీద కూర్చోబెట్టారు. ఇక్కడంతా కాలిపోతే అరుసుద్ది కదా, యేసయ్యా అని అరిసింది. అప్పుడు ఒక దున్నపోతుని బ్లాండినా మీదకు వదిలేశారు. అరుస్తున్న బ్లాండినాని చూసి దున్నపోతుకి ఏం చేయాలో తెలియక బ్లాండినాని కొమ్ములతో పైకి ఇసిరేసింది. పైకి ఎగిరినటువంటి ఆ బ్లాండినా నిప్పుల్లో పడి ఒక పది నిమిషాల తర్వాత చచ్చిపోయింది.
ఇప్పుడు కొట్టట్లేదు చూసారా మీరు? ఇప్పుడు ఒకవేళ మీరు కొట్టినా వేస్టే. చప్పట్లు కొట్టాల్సింది పులులు తినకుండా వెళ్ళిపోయినప్పుడు కాదు, చప్పట్లు కొట్టాల్సింది సమర్పణతో చచ్చిపోయినప్పుడు. చచ్చిపోయింది బ్లాండినా, చచ్చిపోయింది. ఏం జరిగింది సార్ బ్లాండినాకి? రెండు జరిగాయి. ఒకటి నా ఊహ, ఇలా జరిగి ఉండొచ్చని. రెండోది చరిత్ర. ముందు ఊహ చెప్తా. బ్లాండినా చచ్చిపోగానే ఇద్దరు దేవదూతలు వచ్చి ఉంటారు. బ్లాండినాని పరలోకంలో తీసుకెళ్ళి ఉంటారు. గుమ్మం దగ్గర పెద్ద రద్దీ, పౌలు, పేతురు, యోహాను, యాకోబు, తిమోతి అందరూ నిలబడి ఉంటారు. బ్లాండినా అడుగు పెట్టంగానే అందరూ కౌగిలించుకొని, చల్లి బ్లాండినా, మాతో కలిసి నువ్వు కూడా హతసాక్షి అయిపోయావమ్మా అని అందరూ ఆమెను ఆహ్వానించి ఉంటారు. పేతురు, పౌలు గబగబా బ్లాండినాని ఏసై దగ్గరికి తీసుకెళ్ళి, ఏసయ్యా ఏంటయ్యా అరుస్తున్నారు, బ్లాండినా వచ్చింది, నాకు తెలీదా బ్లాండినా వచ్చిందని, పిలిచిందే నేను, దా బంగారం అని నా ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఏసే ఒళ్ళో ఆమెను ముద్దు పెట్టుకుంటుంటే ప్రజలు ఆమెను చూసినప్పుడు ఆమె ఫీలింగ్ ఎలా ఉంటుందో ఆలోచించండి. That's బ్లాండినా. ఇది నా ఊహ, నమ్ము నమ్మపో నాకు అనవసరం. కానీ కింద జరిగింది అంటే చెప్తాను, ఇది చరిత్ర, దీన్ని ఎవరు కాదనలేరు. బ్లాండినా ఏసయ్యా అని చచ్చిపోయింది. బ్లాండినా చచ్చిపోయింది అన్నప్పుడు మీరెంత నిశ్శబ్దంగా ఉన్నారో స్టేడియం కూడా అంతే నిశ్శబ్దం అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఏ శబ్దం లేదు, ఏ శబ్దం లేదు. ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇరవై ఐదు వేల మంది లేచి నిలబడ్డారు. ఇరవై ఐదు వేల మంది చేతులు పైకి లేచాయి. ఇరవై ఐదు వేల మంది ఒకేసారి ఏమన్నారు తెలుసా? యేసు ప్రభువే నిజమైన దేవుడు. పదహారు సంవత్సరాల బ్లాండినా పవిత్రంగా జీవించి చచ్చిపోతే ఇరవై ఐదు వేల మంది ప్రభు దగ్గరకు వచ్చారు. అతి జీవితం, అతి సాక్ష్యం. నువ్వు బతుకున్నా చచ్చినా కూడా విలువ లేకపోతే నీ జీవితాన్ని ఏమనాలి? ఆలోచించుకోండి.